Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అరటికాయ బజ్జీ అంటే కనుక చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. మనం మార్నింగ్ టైం టిఫిన్ కింద చేసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్లా కూడా తింటూ ఉంటారు. బయట బండి దగ్గర తినే పని లేకుండా మనం ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. అలాగే మనకి హోటల్లో లాగా పొంగుతూ రావాలంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, గుల్లగా వస్తాయి. మరి పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాము. ముందు ఒక గిన్నెని తీసేసుకుని సెనగపిండి వేసుకోవాలి. ఒక కప్పు సెనగపిండి తీసుకుని మనం జల్లించి వేసుకుంటే కనుక పిండిలో ఏమన్నా ఉన్నా ఇంకా లేకుండా ఉంటుంది, అలాగే ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు దీనిలోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. దీన్ని కూడా జల్లించి తీసుకుందాము. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఒక పసుపు వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు వాముని తీసేసుకుని చూడండి ఇలా క్రష్ చేసుకుని వేసుకుంటే కనుక వాము ఫ్లేవర్ అంతా బాగుంటుంది. అలాగే మనకి కడుపు ఉబ్బరం లేకుండా ఉంటుంది అన్నమాట. శనగపిండి వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, అది లేకుండా ఉంటుంది వాము వేసుకోవడం వల్ల. ఒకసారి పిండి అంతా బాగా కలిపేసుకుని దీంట్లో ఇప్పుడు కొంచెం బేకింగ్ సోడా వేసుకుందాము. వంట సోడా మనకి బజ్జీలు అవి పొంగడానికి వేసుకుంటూ ఉంటాం కదా, తిని సోడా అంటారు, వంట సోడా, దాన్ని వేసుకోవాలి. బేకింగ్ సోడా అన్నా వంట సోడా అన్నా తిని సోడా అన్నా ఒకటే. బేకింగ్ పౌడర్ అంటే కనుక కేక్స్లో వాడేది. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఒకసారి ఎక్కువ నీళ్ళు పోసేస్తే కనుక జోరుగా అయిపోతుంది. మరి జోరుగాను కలపకూడదు పిండి, మరి టైట్గాను కలుపుకోకూడదు. మనకి అరటికాయ ముక్కకి పట్టి బాగా పిండి బాగా పట్టి ఉండాలన్నమాట. ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకుని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరి జారుడుగా కాకుండా మరి టైట్గా కాకుండా చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని చూడండి, మనం ఏలు ముంచితే కనుక ఏలు పట్టుకుని ఉండాలన్నమాట. ఇప్పుడు అరటికాయలు కట్ చేసుకుందాము. అరటికాయలు కట్ చేసుకునే ముందు మనం చేతులకి వంట ఆయిల్ కొద్దిగా అప్లై చేసుకుంటే కనుక చేతులు అసలు మనకి జిగురు అనేది ఉండదు, చేతులు నల్లగా అవ్వకుండా ఉంటాయన్నమాట. మామూలుగా కట్ చేసేస్తే కనుక మన చేతులు జిగురైపోయి అసలు మనకి వదలనే వదలదు, జిగురు జిగురుగా ఉంటుంది. మనం ఆయిల్ రాసుకుని ఇలా కట్ చేసుకోవడం వల్ల అసలు జిగురే ఉండదన్నమాట. చాకుతో ఎలా అన్నా కట్ చేసుకోవచ్చు, లైట్గా తొక్క తీసేసుకుని, లేదా మనకి ఇలాంటి గ్లేటర్ ఉంటుంది కదా, పలచగా వస్తాయి అన్నమాట. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తాయి, మనకి త్వరగా కూడా వేగిపోతాయి అన్నమాట. ఇలా కోసుకుంటే కనుక. అదే ముక్క దలసరిగా ఉండి మనం బజ్జీలు వేసుకుంటే కనుక శనగపిండి వేగిపోతుంది, లోపల ముక్క అంతా దలసరిగా ఉండి ఉడకదు. దానికోసం మనకి పలచగా ఉంటేనే బాగుంటుంది. అలాగే ఎక్కువ బజ్జీలు అవుతాయి, ఒక అరటికాయకి చాలా బజ్జీలు అవుతాయి. ఈ విధంగా కట్ చేసేసుకుని మనం వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలి. మనం అరటికాయ కడిగినా మనం మురుగ్గా ఉంటుంది కాబట్టి ముక్కలు కూడా క్లీన్ చేసుకోవాలి. దానిలోనే మనం కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసుకుని ఒకసారి ఒక్క నిమిషం అలా ఉంచేసి అప్పుడు తీసుకుని మనం ఒక జాలిగడ్డలో వేసేసుకోవాలి.
అప్పుడు మనకు కొంచెం లైట్గా ఉప్పు పట్టినట్టు ఉంటుంది అన్నమాట, ముక్కలు సప్పగా లేకుండా ఉంటాయి. ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకోవాలి, తడి ఉండకూడదు. తడి ఉంటే కనుక మనకి పిండి జోరైపోతుంది, అది నూనె కూడా బాగాను చెదిరిపోతుంది అన్నమాట ఎక్కువ తడి ఉండడం వల్ల. ఇప్పుడు ముక్కలకి తడి లేకుండా చూసుకుని మనం బజ్జీలా వేసేసుకోవడమే. నూనె హీట్ అయిన తర్వాత ఎన్ని బజ్జీలు పడితే అన్ని వేసేసుకోవాలి. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్కి అయితే కనుక చట్నీ చేసుకుని బ్రేక్ఫాస్ట్లో తినేసుకోవచ్చు. లేదా ఈవినింగ్ తినాలంటే కనుక వీటికి మళ్ళీ పల్లీలు కొన్ని వేయించుకుని పల్లీలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం లైట్గా పైన చల్లుకుంటే కనుక నిమ్మకాయ పిండుకుని చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బయట బండిల దగ్గర అమ్ముతూ ఉంటారు కదా, అలానే ఉంటాయి టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.